శ్రీహరి పంచతులసి.
అస్మద్గురుభ్యో నమః. ఒక విచిత్రమైన ప్రశ్న, ఒక రకంగా కొంటి ప్రశ్న. దేహో దేవాలయ ప్రోక్త అంటారు, జీవో దేవ సనాతన అంటారు. ప్రతి మనిషిలోనూ ప్రతి శరీరంలోనూ దేవుడే ఉండగా దేవుడి గుడికి వెళ్ళి దండం ఎందుకు పెట్టుకోవాలండి? పని లేక అవసరం ఉందా? ఇది మాట అక్కడ ఇలా అనుకుంటున్నారు వాళ్ళు. ఇది అవసరం ఉంటుందా దేహో దేవాలయ ప్రోక్త అన్న చోట? దీనికే ఒకప్పుడు వ్యాస భగవానుడి కాలంలోనే ఒక బ్రాహ్మణోత్తముడు మహారాజు దగ్గరికి వెళ్ళి ఏదో యాచన చేశాడు. ఆయన సరే మహారాజు ఇచ్చాడు. ఇచ్చిన దాకా ఆశీర్వదించాడు. ఆ మహారాజు కొంటిగా ఓ ప్రశ్న వేశాడు. ఇది పద్మపురాణంలో సూచించారు, స్కాందంలో కూడా ఉంది. ఏమిటో తెలుసా? ఏమయ్యా, నీ దగ్గరే లేక నా దగ్గరికి వచ్చావు కదా, ఇచ్చాను, ఆశీర్వదించావు, నీ ఆశీర్వచనం వల్ల నాకు ధనప్రాప్తి అంటున్నావు కదా, ఆ ఆశీర్వచనం ఏదో నువ్వే నీకు ఇచ్చుకోవచ్చు కదా, అప్పుడు నీకే ధనప్రాప్తి వచ్చేది కదా, నాకెందుకు ఇవ్వడం అన్నాడు. అంటే ఆ మహాపండితుడు నవ్వి చిన్న మాట అన్నాడు. అయ్యా, నేను రోజు దేవుడి కోసం అని చెప్పి పాలు కావాలనుకుంటాను. పాలు ఎవరిస్తారు? ఆవు కదా ఇచ్చేది. ఆవు పాలు ఇవ్వాలంటే దానికి ఒక దూడ ఉండాలి, గడ్డి పెట్టాలి. గడ్డి తిని ఆవు పాల కింద మార్చి మనకిస్తుంది. అయితే ఓ పని చేద్దాం, రేపటి నుంచి ఆ గడ్డి ఆవుకి పెట్టడం మానేసి మనమే తిందాం, మనమే లోపల పాలు తయారు చేసుకుందాం, మనమే పిండుకుందాం, చేసే అవకాశం ఉంటుందా? చాలా వ్యాసుడు చాలా అందంగా చెప్పాడు ఈ మాటని, గమనించండి. అంచేత నువ్వు ఇచ్చినందుకు నేను ఆశీర్వదిస్తే ఈ ఆశీర్వాదం ఇది కాదు, దీని అర్థం కాదు ఇది. నువ్వు నాకు ఇస్తున్నావు అంటే నేను లేనివాడిని, లేనివాడికి ఇచ్చే దయ చూపించేవాడు భగవంతుడు, ఆ భగవత్ స్వరూపాన్ని నువ్వు, నీకు నేను నమస్కరించాను. నువ్వు రాజువి గనక నా విష్ణు పృథివీపతి అని శాస్త్రము, విష్ణు వంశ లేనిదే రాజు కాలేడని. అందుకని చేత నీలో భగవత్తత్వం ఉంది, నాలో ఉండవచ్చును, కానీ ఇది పద్ధతి. ఎంచేత ఏ వస్తువు ఎలా ఎక్కడ ఇవ్వాలో అక్కడిచ్చి తద్వారా తీసుకోవాలంటారు. అందుకని దేహో దేవాలయ ప్రోక్త అంటే మనం ఒక్కటే పట్టుకున్నాం. కానీ ఐతరేయ ఉపనిషత్తులో శరీరంలో ఎంతమంది దేవతలు ఉన్నారో చెప్పారు. ఎలాగో తెలుసా? అగ్ని వాగ్భూత్వా ముఖం ప్రావిశన్. అగ్నిదేవుడు నాలిక మీద ఉన్నాడు, వాక్కు రూపంలో ఉన్నాడు, ఆకలి రూపంలో ఉన్నాడు. అంటే అనుట తినుట ఒళ్ళు దగ్గరించుకో చెప్పాడు. చెవుల లోపల దిక్పాలకులు ఉన్నారు. ఎందుకని? బ్రహ్మదేవుడి చెవులలోంచే పుట్టారు దిక్పాలకులంతా. హృదయంలో జనార్దనుడున్నాడు, కళ్ళల్లో సూర్య భగవానుడు మనం ఒకసారి అనుకున్నట్టుగా తిరుపతిని లాగైతే నింగినున్న దేవతల నిజవాసం అన్నామో, మన శరీరము కూడా దేవతల నిజవాసము. అయితే దేవాలయం మానేద్దాం, మనకే దండం పెట్టుకుందాం, పని అవుతుందా అంటే అప్పుడు ఒకటో వాడు రెండో వాడి దండం పెట్టడు. ఇంచేత వాడికి కనిపించే అద్దంలో వాడే కనిపిస్తున్నాడు, వాడే దేవుడు. ఇదే అర్థం బాబు. అర్థం అది కాదు. దేవతా స్వరూపం అన్నది ఇన్ని రూపాలుగా వ్యాపించి ఉంది. అంచేత ఈ దేహం ఉన్నందుకు, ఇలాంటి దేహం ఇచ్చినందుకు మరి దేవతా స్వరూపం నాశనం అవుతుంది ఏమిటి? ములుదీతే కుయ్యం అంటున్నావేమిటి? దీని సంగతి ఏం చెప్తావు? అంచేత దేహ సంబంధమైన ఏదుందో అది భగవత్ స్వరూపమే. అయితే దేవాలయానికి ఎందుకు? దానికి కూడా పెద్దలు చెప్పారండి. బ్రాహ్మణోత్తములు వేద విధులైన వాళ్ళు దేవాలయానికి వెళ్ళకపోయినా అగ్నౌ తిష్టతి విప్రాణం, యజ్ఞాలు చేస్తారు వాళ్ళు. యజ్ఞాలు చేసుకుంటూ కూర్చుని దండం పెట్టుకున్నారు. అగ్ని ఎందు భగవంతుడు చూచారు వాళ్ళు. అగ్నౌ తిష్టతి విప్రాణం హృది తిష్టతి యోగినాం. ఈ మధ్యకాలంలో యోగా శబ్దాన్ని దిక్కుమాల అర్థాలు పెట్టారు తప్ప హృది తిష్టతి యోగినాం, కళ్ళు మూసు కూర్చుంటే పాము వచ్చేది, ఏదో బాంబు వేసేది, వాడు పట్టించుకున్నాడు కాదు, హృదయంలో ఉన్నాడు. ధ్రువుడు చూచాడు అలాగా, ప్రహ్లాదుడు చూచాడు అలాగా. అలాంటిది హృది తిష్టతి యోగినాం. ఇక భక్త తుకారాం లాంటి వాళ్ళు సర్వత్రా సమదర్శినాం, ప్రపంచంలో అంతా భగవంతుడు చూశారు. తుకారాంట రొట్టె తిందామని కూర్చున్నట్ట, కుక్క వచ్చి రొట్టె తూపోతుంటే ఈయన నేతికి నువ్వు వెనకాల పరిగెత్తేట, స్వామి ఆ రొట్టె మీద నెయ్యి వేసుకోండి ఎందుకంటే అంటే కుక్క లోపల కూడా దేవుడు చూడగలిగాడు. అలా మనం ఉండగలమా? ఆలోచించండి. అయితే పందులు ఎందుకు పెంచుకోం, చిలకని పెంచుకుంటామా అంటే మన ఆలోచన అలా ఉంటుంది. ఏం చేయాలి? అంచేత హృది తిష్టతి యోగినాం సర్వత్ర సమదర్శనం. ఈ మూడు మా వల్ల కాదండి అన్నారు. అందుకని ప్రతిమాసు అప్రబుద్ధానాం. అప్రబుద్ధుడు అంటే ప్రబుద్ధుడే బుద్ధి లేనివాడు అంటారు చాలామంది. కాదండి, అద్భుతమైన బుద్ధి కలిగిన వాడు ప్రబుద్ధుడు. అప్రబుద్ధుడంటే ఇంతకంటే గొప్ప తెలివితేటలు లేనివాడు అని అర్థం అనమాట. అది మనకి రామాయణంలో ఇలాంటి నెగిటివ్ సెన్స్ ఉండే పాజిటివ్ పదాలు చాలా వాడారు. మళ్ళీ వ్యాకరణం అయిపోతుంది అని వెళ్ళటలేదు. అప్రబుద్ధుడంటే విశేషమైన బుద్ధి కలిగిన వాడు. ప్రతిమాసు, ప్రతిమా, ప్రతి మా, దానికి సాటి లేదు. అంటే విగ్రహం అనుకోకు, జితంతా స్తోత్రంలో చెప్తాడు అక్కడ ప్రతిమ గొప్పతనం ఏమిటని. భగవంతుడు కూడా ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం, ఎవడెవడు ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో నేను ఉంటాను. అంటే చెట్టు తొర్రలో ఉంటాను, ఆ దేవాలయాల్లో ఉంటాను, మరో చోట ఉంటాను, చూడగలిగేది నువ్వు ఉండాలి. మా మిత్రుడు ఆయన సాయిబాబా భక్తుడు, వర్గలో ఎక్కడికో వెళ్ళాడు, బాసర సరస్సుకో సాయి సరస్వతి అన్నాడు.
అక్కడ కూడా తన ఇష్టదైవం చూడగలిగాడు. అలాంటి స్థితి మనకి రావాలి. అంచేత దేహో దేవాలయ ప్రోక్త అంటే దేహాన్ని గౌరవిద్దాము, మన దేహాన్ని మాత్రమే కాదు ఇతర దేహములని గౌరవిద్దాము, దేవతత్వాన్ని చూద్దాము. ఇది విశేషం. ఇది తెలియక అద్వైత సిద్ధాంతంలో అహం బ్రహ్మాస్మి అనేదానికి రకరకాల వ్యాఖ్యానాలు చేసుకున్నారు తెలియని వాళ్ళు. శంకరుడు ఆ మాట అలా చెప్పనే లేదు. అహం బ్రహ్మాస్మి అనేదానికి ఆయన చెప్పిందేమిటి? భగవతత్వమే సకల ప్రపంచం వ్యాపించింది. బ్రహ్మసూత్రాలు ఒకసారి మళ్ళీ చదవండి, ఒకసారి జాగ్రత్తగాను. అది స్వస్తి.